वेलकम <laughs> తొలగించాలి రాజకీయమైనటువంటి ఫ్లెక్సిలని కలిగిించాలి తొలగించాలి రాజకీయమైనటువంటి ఫ్లెక్సిలని కలిగిించాలి తొలగించాలి కలిగిించాలి తొలగించాలి ఇలాంటి రాజకీయమైనటువంటి ఫ్లెక్సిలని కలిగిించాలి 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 వైజిపి పక్షంపైన రాజకీయమైనటువంటి ఫ్లెక్సిలని కలిగిించాలి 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 వైజిపి వాళ్ళు చేసినటువంటి రాజకీయమైనటువంటి ఫ్లెక్సిలని కలిగిించాలి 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 వైజిపి వాళ్ళు చేసినటువంటి రాజకీయమైనటువంటి ఫ్లెక్సిలని తొలగించాలి చెరి మార్పులు కనంతలు ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ఉమ్మడి రాష్ట్ర విభజన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కించుపరుస్తూ వేసిన పోస్టర్ ఇక్కడ చూస్తూ ఉన్నారు మేము ఒకటే అడుగుతున్నాం మా నాయకులు మా కార్యకర్తలు చిన్న పోస్ట్ పెడితే ఎక్కలేని సెక్షన్లు కట్టే చట్టం ఈరోజు ఏమైందని అడుగుతున్నాం అదేవిధంగా గతంలో చూస్తే ఇదే సెంటర్లో ముఖ్యమంత్రి వాళ్ళని దిష్టి బొమ్మ హత్యా ప్రయత్నం కింద త్రీ నాట్ సెవెన్ కట్టి మొత్తం అందరినీ ఇబ్బంది పెట్టారు మేము అవన్నీ కూడా అడగటంలా ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం ఈ విధంగా మొన్న జరిగిన యువగలం ముగింపు సభలో జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక ఈ రాష్ట్రంలో ప్రపంచాన్ని చూసి ఈ వైసీపీ నాయకులు ప్రజల మధ్యలో ఏదో గొడవలు పెట్టి ఏదో ఆ విషయాన్ని డైవర్ట్ చేసేదానికి ఈ విధమైన పిచ్చి ఆలోచనలు చేస్తున్నారు వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం మీ పిచ్చి ఆలోచన మానుకోండి జనసేన తెలుగుదేశం కలయికలో ప్రజలు స్పష్టంగా రేపు నూట యాభై సీట్ల పై చిలుకు ఇచ్చేదని సిద్ధంగా ఉన్నారు మొగ మొన్న ముగింపు సభలో జన సముద్రం ఎనిమిది లక్షల మంది రెండు గంటలకు అనుకున్న సభ ఎనిమిదిన్నర వరకు జరిగినా కూడా జనాభా ఎక్కడ కూడా జనాభా రాష్ట్ర జనాభా ప్రజలు మీ ఇబ్బందులు చూశారు మీరు పెట్టే కేసులకు భయపడే పరిస్థితులు ఎవరు లేరు ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం జనసేన తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నారు మీరు అభివృద్ధి చేయరు అరాజకం చేస్తారని చెప్పి ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు దయ ఉంచి ఇప్పుడు మీకు ఎందుకంటే పది నిమిషాల పని చించా అవతల పారేస్తాం చించే అవతల పారేస్తాం మేము కూడా నిత్యమైన పోస్టులు మేము కూడా వేయగలుగుతాం సంస్కారం అడ్డం వస్తుంది చట్టం మీద గౌరవంతో ఈరోజు ఇవన్నీ మీకు చూపిస్తూ మన దేశం సబ్ ఇన్స్పెక్టర్ గారికి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఒక ఈనత పత్రం ఇస్తున్నాం ఇటువంటి చర్యలు ఎవరైతే పట్టారో వాళ్ళ మీద కేసు కట్టండి వీళ్ళకే రేపటి వరకు ఉదయం వరకు టైం ఇస్తున్నాం చట్టపరమైన చర్యలు తీసుకుంటే మేము చట్టానికి బానిసం లేదంటే మేము ఏం చేయాలో మాకు తెలుసు మేము అది చేస్తాం చట్టం పరిధి దాటి చేస్తాం చట్టం పరిధి దాటి మేము కూడా చేసేది చట్టం మేము చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ ఎక్కడైనా తెలుగుదేశం బ్యానర్ పెడితే ఏదో పెద్ద పాపం చేసినట్టు ఏదో పెద్ద అన్యాయం చేసినట్టు అదరా పదరా వచ్చి పీకేస్తారు ఏమండి మున్సిపల్ కమిషనర్ గారు మీకు ఈ బ్యానర్ కనిపించలేదా ఒక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన అతన్ని ఒక ఈ విధంగా కించపరుస్తూ చేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు ఒక జనసేన పార్టీ అధినాయకుడిని ఈ విధంగా కించపరుస్తూ చేస్తుంటే ఏం చేస్తున్నారు దయ ఉంచే కమిషనర్ గారు మీరు ఇటువంటి పోస్టర్లు తీయాల్సిన బాధ్యత మీద ఉంది మేము చట్టపరంగా చట్టాన్ని గౌరవిస్తూ ఇప్పుడు అందరం కూడా జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు దేశానికి వెళ్ళే కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది ఇటువంటి పోస్టులు వేసిన వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం ఈరోజు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ఇక్కడ సమావేశమయ్యి కార్యాచరణ రూపొందించడం జరిగింది ముఖ్యంగా చూస్తూ ఉన్నాం గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా పోస్టర్ చేసి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఇటువంటి పోస్టర్లు పెడతారో మనకైతే అర్థం కాదు దీనివల్ల జనాలకు ఏమైనా ఉపయోగమా లేకపోతే వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తే వాళ్ళకి వచ్చేది ఏమైనా ఉందా లేకపోతే ఇంకేదన్నా దీని గురించి చేయాలనుకుంటున్నారా ఈ విధంగా వచ్చినప్పుడు మేము కూడా పోస్టర్లు వేయాలనో లేకపోతే వాళ్ళ గురించి అభ్యంతర విషయాలు చెప్పాలనో ఉంటుంది మేము చెప్పి చెప్పడంతో పోలీసు రెడీగా ఉంటారు ఈ మాత్రం ఇప్పుడున్న అధికారులకు కానీ వీళ్ళు కనిపెట్టడం లేదని మేము ఒకసారి ప్రశ్నిస్తున్నాం మేమేం చెప్తున్నాం అంటే ప్రజల మనోభావాలు చెప్పినకుండా ప్రజల సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమం వాళ్ళ చక్కడికి మనం చేయాలి కానీ ఇటువంటి పనికిమాని పనులు దూరం కొంతమంది చేస్తున్నటువంటి పనులు ఇటువంటి పనులు చేసే వాళ్ళని మనం క్షమించకూడదు కాబట్టి వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకొని కేసులు పెట్టే విధంగా మనం వాళ్ళ మీద కంటిన్యూ చూసుకోవాలని చెప్పి మేము తెలుగుదేశం తరఫున జనసేన తరఫున డిమాండ్ చేస్తున్నాం